ఈరోజు అయితే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. చాలా రోజుల తర్వాత gym కి వెళ్ళాను, వేరే జి వేరే gym కి. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చాలామందికి తెలీదు ఆ ఫీలింగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు త్రిశాంత్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు. అలాగే రంజాన్ శుభాకాంక్షలు అందరికీ. ఇంకా బిర్యానీ తెచ్చానండి బయట నుంచి, బిర్యానీ కావాలన్నారని తింటున్నారు. త్రిశాంత్ బాగుందా బిర్యానీ?
మా ఫ్రెండ్ కౌశిక్.
చెప్పు, మీ మీ ఫ్రెండ్ పరిచయం చెప్పు.
చెప్పురా, నువ్వు చెప్పు, నువ్వు నా ఫ్రెండ్
హాయ్ చెప్పా.
ఆహా చెప్పు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ కౌశిక్ పరిచయం.
అన్న.
Hi friends, hi friends.
Hi friends, మా ఫ్రెండ్ కౌశిక్. మేము ఇద్దరము బిర్యానీ తింటున్నాం.
Okay, very good, తినండి. పూరి బాగుందా? లక్ష్మి వెయిట్ చేస్తుంది. అయ్యో తిన్నా. ఎవరే ఎందుకురా ప్లేట్ మీద చపాతీ చేస్తున్నావు? నేను పెద్దది పీట మీద అది అంటుకుంటుంది. పాడే పాడే. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. బాగాలేదా? బాగాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం వచ్చేసరికి పాతకు తొమ్మిది అవుతుంది అనమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే సరిగ్గా షూట్ చేయలేదు, ఎందుకంటే నిన్న ఊరి నుంచి వచ్చాము. ఇటు ఇటు వచ్చా, చున్నీ వేసుకుని వచ్చా.
నిన్న వచ్చావా? మొన్న వచ్చినా? వద్దు,
రా, ఈరోజు వీడియో సరిగ్గా తీయలేదు. నీకు అసలు ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది అసలు.
నీకు లేదు ఇంట్రెస్ట్ చెప్పు.
నాకా వాళ్ళకి వాళ్ళు చూస్తున్నారు వీడియోస్, మన సబ్స్క్రైబర్స్, వాళ్ళకి తెలుస్తుంది ఎవరికి ఇంట్రెస్ట్ లేదా.
మరి ఏం చపాతి మారిపోయిందా?
లక్ష్మికి అసలు వీడియోలో కనిపించడానికి అసలు ఇంట్రెస్ట్ రావట్లేదండి.
ఇంకో చపాతి ఏది బుజ్జా?
మాడిపోయిందే.
చెప్పు. జై తెలుగుదేశం, జై జగన్ చెప్పు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. అంతే మరేట్లేదు, డ్యూటీకి వెళ్ళాలి అందుకే పనులు.
చెప్పు. ఈరోజు ఏం చేసావు చెప్పు.
ఈరోజు ఇంట్లో ఉంటే అన్ని పనులు చేస్తాం, ఇంకే చేస్తాము.
ఇంట్లో ఉంటే అసలు ఎందుకున్నావు ఈరోజు?
ఈరోజు పిహెచ్ తీసుకున్నాను, ఒంట్లో బాగోలేదండి, జ్వరము, కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, అందుకే చాలా నేర్చుకున్నాను, అందుకే ఉన్నాను ఈరోజు. ఉన్నాను కానీ మరి ఇంట్లో పని తప్పదు కదా, అలాగే బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలు తోమడం, పిల్లలు చూసుకో.
ఏమనుకోకండి, లక్ష్మికి ఎప్పుడు నొప్పులు అని చెప్తుంది.
మరి మరి అబద్ధం చెప్పను, నిజమే చెప్తున్నాను. వచ్చేస్తుంది నాకు ఎప్పుడు తగ్గుతాయనే భయం వేస్తుంది. తగ్గితే అసలు యాక్ట్ చేస్తా నాకే తెలియదు.
ఆల్రెడీ వైజాగ్ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళినాం, అక్కడ మందులు కూడా వాడుతున్నాం కానీ తగ్గట్లేదు అనమాట.
మళ్ళీ వెళ్తాను ఈ మధ్యన, ఈ మధ్యన వెళ్తాను సోమవారం గురు గురుదా సిమ్లో ఉంచాను, గురుదా హాస్పిటల్కి వెళ్తాను సోమవారం ఇంకా చూసుకుని.
చపాతి అర్థమంటే
మళ్ళీ లేకపోతే భరించలేకపోతాను.
ఫ్రెండ్స్ అయితే ఇంకా ఆఫీస్లో ఉన్నాను. మా పాత అంటే నేను డ్యూటీలో జాయిన్ అయినప్పుడు మా ఓఎస్ గారు ఉండేవారు అనమాట, ఆఫీస్ క్లర్క్. సో వాళ్ళ వైఫ్ అయితే ఈరోజు ఈవినింగ్ చనిపోవడం అయితే జరిగింది. సో సడన్గా అంటే మేడం గారు భోజనం చేస్తున్నారు, భోజనం చేసి ఇలాగ లెగిసారంట, ఎక్కిళ్ళు వస్తున్నాయి అనిపించి లెగిస్తే ఇంక అలా పడిపోయి చనిపోయారనమాట. సో చాలా బాధాకరమండి. సో ఇంకా ఆఫీస్ నుంచి అలాగా ఒక ఎనిమిది ఆ టైం అప్పుడు అక్కడికి వెళ్ళి మేడం గారిని అది చూసి ఇంకా పరామర్శించి అయితే నేనైతే ఇంక ఇంటికైతే వచ్చి స్నానం చేసుకొని ఇంక చపాతి చేసుకొని అయితే తింటున్నాను. ఇంకా పిల్లలు లక్ష్మి వాళ్ళు అయితే భోజనం చేస్తారు. సో మధ్యాహ్నం బిర్యానీ తెచ్చాను కదా, సో బిర్యానీ తిన్నారు కాబట్టి నైట్ అయితే పెరుగన్నం అది తిన్నారు. నేనైతే ఈరోజు అయితే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. చాలా రోజుల తర్వాత gym కి వెళ్ళాను, మా వేరే జి వేరే gym కి. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చాలామందికి తెలీదు ఆ ఫీలింగ్స్. gym కి వెళ్ళి మనం వెయిట్స్ని లిఫ్ట్ చేస్తుంటే ఆ ఆనందమే వేరనమాట. సో gym చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో మీలో ఎవరైనా gym చేస్తుంటే gym కి వెళ్తే మాత్రం gym అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూడండి వాచి ఫ్రెండ్స్ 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 చూడండి వాచి.
హాయ్ చెప్పు ఫస్ట్.
హాయ్.
సో ప్రశాంత్ కూడా గోధుమ పిండితో వాచ్ చేశాడు. చూపించు వాచ్, నీ వాచ్ చూపించా. బా సూపర్గా ఉంది వాచ్.
ఉండు కలుగుతుంది.
అవేంటవి కొల్ల స్విచ్లా?
ఏంటో చెప్పు.
వాచ్ కడతాను.
నా చపాతి మాడిపోద్దిరా. ఒక చపాతి మాడగొట్టేసాను, ఇంకో చపాతి ఉంది, ఇది పర్వాలేదు. ఇది మీతో మాట్లాడుతూ కాలుస్తున్నాను అనమాట. ఒకటి ఆయిల్ వేసి కాలుస్తాను, ఇంకోటి ఏమో నార్మల్గా కాలుస్తాను అనమాట. ఆయిల్ వేసింది పిల్లలు తింటారు, అంటే నేను రోజు తిన్నప్పుడు అడుగుతుంటారు, అందుకని చెప్పి ఆయిల్ వేసి కాలుస్తున్నాను ఒకటి. ఇది చూపించు వాచ్, టైం ఎంత అని చెప్పు.
తొమ్మిది.
తొమ్మిదా? కరెక్ట్ చెప్పువే.
తొమ్మిది.
అయితే అయితే షాప్ పెడతావా, వాచ్ షాప్? ఈరోజు ఏం చేసావు చెప్పు.
లేదా రెస్ట్ తీసుకున్నాను.
రెస్ట్ తీసుకున్నావా? ఈరోజు ఎందుకు స్కూల్కి వెళ్ళలేదా?
హాఫ్ డే ఇది, Half day.
Half day Ramzan ఈరోజు.
రంజాన్ అయితే
సో చపాతీతో అయితే నేను గుడ్డు కూర అయితే చేశాను. సో ఇది వచ్చేసరికి రెండు రెండు చూస్తున్నాను, రెండు ఎగ్ వైట్స్, ఒక ఎల్లో అనమాట.
చపాతి మాడిపోతుంది. అక్కడే తినే చిన్న చిన్న సరే
అలా చేశాను అనమాట.
అక్కడ పెంచొచ్చు, పెద్ద చిన్నోడు అడుగుతాడు.
రేపు జిమ్లో వెయిట్ చెక్ చేసుకుందాం, రేపటి నుంచి బాగా చేద్దాం. ఈరోజు వెయిట్ వేయింగ్ మిషన్ అనేది పనిచేయలేదు, రేపు పని చేస్తే వే వెయిట్ చెక్ చేసుకొని అప్పుడు డైట్ సెట్ చేసుకోవచ్చు. సరే తినేద్దాం పదండి. Let's go. Super
super.
వచ్చా
I.
అరే అరే. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. రేపు మన వెయిట్ ఎంత ఉందో చూద్దాం. Okay, let's go, bye, thank you so much.